ఎలక్షన్ కమిషన్ వాలంటీర్లను ప్రభుత్వ పథకాలను ప్రజలకు అందించే కార్యక్రమాల్లో పాల్గొనవద్దని ఆదేశించిన నేపథ్యంలో ప్రముఖ వైఎస్ఆర్సీపీ నాయకులు వడ్డి మల్లికార్జున ప్రసాద్ కామెంట్స్.
ఈ ఎలక్షన్ జరుగుతున్నటువంటి ఈ పరిస్థితుల్లో ప్రతిపక్ష పార్టీలు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్కి ఈ మధ్యకాలంలో ఒక రిపోర్ట్ చేస్తూ ఈ పెన్షన్ల స్కీముని వాలంటీర్ల ద్వారా కాకుండా బ్యాంకుల ద్వారా ఇవ్వాలి అనే ఒక మాడిఫికేషన్ తీసుకువచ్చి బలవంతంగా వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈ పథకాన్ని ఆపు చేయించడం అనేది చాలా దురదృష్టకరమైన అంశం. ఎందుకంటే కొన్ని కొన్ని లక్షల కుటుంబాలు, వృద్ధులు వీళ్ళందరూ కూడా లక్షల కుటుంబాలు, వృద్ధులు అందరూ కూడా ఈ రోజున ఆ పెన్షన్ల మీద తమ జీవనాన్ని గడుపుతున్నారు. ఈ నెలాఖరికి ఇక్కడ ఈ ఫస్ట్ తారీఖు నుంచి ఈ పెన్షన్లు వాళ్ళకి వాలంటీర్ వ్యవస్థ ద్వారా డైరెక్ట్గా రానివ్వకుండా చేసినటువంటి ప్రతిపక్షాలు రేపు వాళ్ళకి బ్యాంక్ ద్వారా ఎంతమందికి వస్తాయి, ఎంతమందికి వెళ్తారు, ఎంత కాలానికి ఇస్తారో కూడా తెలియని పరిస్థితి. వీళ్ళందరూ బ్యాంకుల దగ్గరికి వెళ్ళి అక్కడ తమ్ ఇంప్రెషన్ వేసి అక్కడ ఇది యాక్సెప్ట్ చేస్తే వాళ్ళు ఇచ్చేటటువంటి డబ్బులు తీసుకొని రావాల్సినటువంటి పరిస్థితులను కల్పించారు ఈవేళ. అదేవిధంగా నెక్స్ట్ మంత్ కూడా అదేవిధంగా ఎలక్షన్ జరిగే నెల కూడా అదే పరిస్థితులు ఉంటుంది. ప్లస్ కొత్త గవర్నమెంట్ వచ్చేటప్పటికి ఇంకొక నెల టైం పడుతుంది కాబట్టి ఆ నెలకు కూడా ఈ విధంగా ప్రజలందరూ కూడా బాధపడతారు. కాబట్టి ఈ ప్రతిపక్షాలు చేసినటువంటి ఈ కుట్రపూరితమైనటువంటి ఈ దుర్మార్గమైనటువంటి పేద ప్రజలను బాధించేటటువంటి ఈ ప్రక్రియ ఖచ్చితంగా రేపు రాబోయే ఎలక్షన్లో వీళ్ళకి బుద్ధి చెప్తుంది. ఈ ప్రజలందరూ కూడా ఈ ప్రతిపక్షాలకి తగిన గుణపాఠం చెప్తారని ఈ సందర్భంగా మీకు తెలియదు.